Hello guys, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన ఉంటే ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా ఇప్పుడే జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే మనం మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అగ్నివీర్ అయితే నోటిఫికేషన్స్ మనకి 2024 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరగడం జరిగింది. ఆల్రెడీ నేవీ ఐనెట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడైతే airforce కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ Feb 6th or 8th లోపు మనకైతే ఆర్మీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది గైస్. ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీకైతే పూర్తిగా అయితే డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎలిజిబుల్ కాదా చూసుకొని వెంటనే అప్లై చేసుకోండి. లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయొద్దు. అప్లికేషన్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు త్వరగా అయితే పెట్టుకోండి. ఈసారి ఏజ్ అయితే మనకు 2004 తర్వాత పుట్టిన వాళ్ళకి మాత్రమే మనకైతే ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్ అవుతుందని అయితే నేను చెప్తున్నాను. మీరైతే నోటిఫికేషన్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మీరే లాస్ అవుతారు. ఎందుకంటే అక్కడ ఎలాంటి ఎలిజిబిలిటీస్ లేకపోయినా అప్లికేషన్ ఫీజు మీరు పే చేసిన తర్వాత మళ్ళీ అమౌంట్ అయితే తిరిగి రాదు. కాబట్టి మీరు లాస్ట్ వరకు అయితే చెక్ చేసుకుని మీరు ఎలిజిబుల్ అయితేనే అప్లై చేసుకోండి గైస్. అండ్ మన ఛానల్ ద్వారా అప్లికేషన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అది ఎలా అనేది అయితే నేనైతే లాస్ట్లో అయితే చెప్తాను. అప్పటి వరకు అయితే ఇప్పుడైతే నేను airforce ఫుల్ PDF అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరైతే చూడొచ్చు గైస్. నోటిఫికేషన్ అయితే ఇదే, Indian air force AGNIVEERVAYU notification అయితే ఇదే గైస్. మీరు కరెక్ట్గా గమనించవచ్చు. ఎవ్వరు నేను స్క్రోల్ చేస్తున్న పాయింట్ ప్రతి ఒక్కరు గమనించండి. ఎవ్వరు వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మీరు గమనించవచ్చు, మనమైతే ఇదైతే మెయిల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి ఎలిజిబుల్ అవుతుంది. అన్మ్యారీడ్ వాళ్ళకి మాత్రమే ఈ నోటిఫికేషన్ అయితే ఎలిజిబుల్ అవుతుంది. మీరు ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ మనమైతే ఈ రిజిస్ట్రేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు క్లోజ్ అవుతుందో నేను ఇప్పుడు చెప్తాను, మీరు గమనించవచ్చు. జనవరి 17, 2024లో అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆ రోజు నుంచి ఆన్లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ Feb 6th అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లోపు అయితే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి గైస్, ఇది మాత్రం నేను చెప్తున్నాను. అండ్ దీని యొక్క ఎగ్జామ్స్ వచ్చేసి మార్చ్ 17th నుంచి అయితే ఉంటున్నాయి. మీరు ఇది కూడా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. అప్లికేషన్ పెట్టిన మరో క్షణం నుంచి అయితే మీరు ప్రిపేర్ అవ్వమని అయితే నేను చెప్తున్నాను. అండ్ అగ్నివీరు వాయు ఇంటేక్ 1 అయితే ఇది 2025 బ్యాచ్ మాత్రమే. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ తీయడం జరుగుతుంది. 2025కి ఇప్పుడు తీయడం జరుగుతుంది. ఇది మీరు గమనించవచ్చు. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ ఎగ్జామ్ రాసి అన్ని క్వాలిఫై అయితే మీరు 2025 బ్యాచ్ అంటే 2025 వచ్చేసరికి మీరు ఫస్ట్ బ్యాచ్ కింద అయితే మీరు ఉండడం జరుగుతుంది. అండ్ ఇదైతే పూర్తిగా ఆన్లైన్ అప్లికేషన్ గైస్, ఎవరు ఆఫ్లైన్ అని అయితే డిస్కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. ఇది పూర్తిగా ఆన్లైన్ అప్లికేషన్. అండ్ ఇక్కడ మనమైతే ఏజెస్ గురించి అయితే గమనించవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏజ్ గురించి చూసుకుంటే 2004 జనవరి 2 తర్వాత పుట్టిన వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. 2003 వాళ్ళు అసలు ఎలిజిబుల్ అవ్వరు. 2003 డిసెంబర్ అయినా సరే ఎలిజిబుల్ అవ్వరు. 2004 జనవరి 1 పుట్టిన వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అయితే ఎలిజిబుల్ అవ్వరు, మీరు గమనించవచ్చు ఇది. అండ్ జూలై 2, 2007 ఈ లోపు పుట్టిన వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ మాత్రం మీరు కరెక్ట్గా గమనించవచ్చు. 21 ఇయర్స్ అయితే మనకి ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి రిలాక్సేషన్స్ అనేవి ఏముండవు. ఇది అగ్నివీర్ కాబట్టి ఎలాంటి రిలాక్సేషన్స్ అయితే ఉండవు. మీరు ఇది కరెక్ట్గా గమనించవచ్చు. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే చూసేవచ్చు మనం. Science subject and other than science subjects అనేది మనకైతే రెండు ఉండడం అయితే జరుగుతుంది. సైన్స్ సబ్జెక్ట్ అనేవి వచ్చేసరికి సైన్స్ సబ్జెక్ట్ పెట్టుకుంటా అనుకున్న వాళ్ళు ఎంపీసీ, ఇంటర్లో ఎంపీసీ తీసుకున్న వాళ్ళకి మాత్రమే సైన్స్ సబ్జెక్ట్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఆర్ సైన్స్ సబ్జెక్ట్ పెట్టుకోవడానికి అంటే XY group పెట్టుకోవడానికి అండ్ why group పెట్టుకోవడానికి మనం ఇప్పుడు చెప్తాను చూడొచ్చు. Why group పెట్టుకోవడానికి ఇంటర్ సిఈసి అయినా పర్లేదు గాయస్, airforce సిఈసి వాళ్ళకి అవ్వదు అని చాలామందికి చిన్న డౌట్స్ ఉన్నాయి. అవుతుంది సిఈసి వాళ్ళకి. Why group అయితే పెట్టుకోండి గైస్ మీరు, అంటే other than science group. And మన ఛానల్ నుంచి అయితే మీకు అప్లికెన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. అది ఎలా పెట్టాలి, ఎలా మీకు మేము ఎలా అనేది అయితే మీకైతే చెప్తాను నేను లాస్ట్లో. అప్పటి వరకు అయితే మీరు వెయిట్ చేయండి. మీరు డీటెయిల్స్ పెడితే మా దగ్గర అయితే అప్లై చేయడం అయితే జరుగుతుంది. అండ్ వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళకి కూడా ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్ అవుతుంది, మీరు గమనించవచ్చు. వొకేషనల్ సిఈసీ కాదు, వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళకు కూడా. మెడికల్ స్టాండర్డ్స్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మనం హైట్ అయితే వచ్చి చూసుకుంటే మేల్స్కి వచ్చేసి 152.5 సెంటీమీటర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఫీమేల్స్కి వచ్చేసి 152 సెంటీమీటర్స్ ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇది కరెక్ట్గా గమనించవచ్చు. అండ్ ఇంకా ఫీమేల్స్కి రిలాక్సేషన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే హైట్లో రిలాక్సేషన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఏజ్లో అయితే లేవు రిలాక్సేషన్స్, మీరు అది కరెక్ట్గా గమనించాలి. హైట్లో వచ్చేసి నార్త్ ఈస్టర్న్ రీజన్స్ వాళ్ళకి 147 అయితే ఇవ్వడం అయితే, లక్షద్వీప్ అటువైపు ఉన్న వాళ్ళకి 150 సెంటీమీటర్స్ హైట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన తెలుగు స్టేట్స్ వాళ్ళకి ఫీమేల్స్కి 152 హైట్, మీరు ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. అండ్ మేల్స్కి వచ్చేసి 152.5, ఇది మాత్రం మీరు మైండ్లో కరెక్ట్గా పెట్టుకోండి. అండ్ వెయిట్ వచ్చేసి చూసుకుంటే మీ హైట్కి తగ్గట్టుగా ఏజ్కి తగ్గట్టుగా వెయిట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. అండ్ చెస్ట్ వచ్చేసి చూసుకుంటే మేల్స్కి 77 మినిమం ఉండాలి, అక్కడ నుంచి 5 ఎక్స్పాన్షన్ అయితే ఉండాలి, 5 సెంటీమీటర్స్. అండ్ ఫీమేల్స్కి వచ్చేసి ఇక్కడ మనం చూసుకోవచ్చు వాళ్ళకి ఉన్న చెస్ట్ నుంచి 5 ఎక్స్పాన్షన్ అయితే ఉండాలి. వాళ్ళు కూడా వాళ్ళకి మినిమం అయితే ఇవ్వలేదు, జస్ట్ ఎక్స్పాన్షన్ ఒకటి మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ మిగతా ఇయరింగ్, డెంటల్, మెడికల్ అనేవి అందరికీ తెలిసిందే కదా. మొత్తం బాడీ ఫుల్గా అయితే మనకి మెడికల్ చెక్ చేస్తారు కాబట్టి దాని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు ప్రజెంట్. అండ్ అయితే మనకైతే ఇక్కడ మొత్తం 3 స్టేజెస్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఎగ్జామినేషన్, తర్వాత పేజ్ 2 మనకైతే ఇంకో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, ఫేజ్ 2 ఫిజికల్ ఉంటుంది, తర్వాత ఇంకో ఎగ్జామినేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దాని గురించి మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫిజికల్ ఆటల గురించి మీరు ఎలాగైనా ప్రిపేర్ అవ్వగలరు కాబట్టి మీకు అది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ మీరు ఇప్పుడు దాకా ఎలిజిబుల్లా కాదనేది మీకు ఇప్పుడు అర్థమైంది కదా. వెంటనే ఇప్పుడే వెళ్ళి అప్లై చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను మన వాట్సాప్ ఛానల్ గ్రూప్స్ గురించి చెప్తాను, మీరు ఇప్పుడు గమనించవచ్చు. అండ్ ఇంకోటి కూడా చెప్తాను కదా గైస్, అప్లికేషన్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా దాని గురించి కూడా చెప్తాను, వెయిట్ చేయండి గైస్. నోటిఫికేషన్ అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు పక్కా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఫాస్ట్గా అయితే అప్లై చేసుకోండి. అప్లికేషన్స్ అయితే ఇప్పుడు మనం ఎలా పెట్టాలి ఏంటి అనేది చెప్తాను చూడొచ్చు. మన వాట్సాప్ గ్రూప్స్ అయితే ఉన్నాయి కదా, అవి మన కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వెళ్ళి జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో. జాయిన్ అయిన తర్వాత మన అడ్మిన్ నెంబర్ ఉంటుంది కదా, అడ్మిన్ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ చేసి అప్లికేషన్ పెట్టాలి బ్రదర్ are sir ఏదో ఒకటి మీరు చెప్తే వాళ్ళు మీకు రెస్పాన్స్ అయితే అవుతారు. అప్లికేషన్కి ఫీజు ఎంత ఏంటి అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మీ డీటెయిల్స్ ఏమేమి పెట్టాలో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి అయితే అప్లికేషన్స్ అయితే పెట్టడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే అడగొచ్చు ఛానల్లో. అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఈ నోటిఫికేషన్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా సరే. ఒకవేళ వేరే పర్సనల్ ఏమైనా ఉంటే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ వీడియోని తప్పనిసరిగా అయితే షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో చాలా అప్లికేషన్స్ అయితే మా దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. ఆ టైంలో సైట్ ప్రాబ్లం ఉండడం వల్ల అప్లికేషన్స్ అయితే మరి పెట్టడం అవ్వట్లేదు. లాస్ట్ టైం ఎస్ఎస్సి జీడీకి అయితే దగ్గర 12 to 15 applications అయితే ఆ టైంలో వచ్చాయి, కానీ ఆ టైంలో మరి పెట్టడం జరగలేదు. అందుకు ప్రతి ఒక్కరు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి గైస్. జై హింద్ గైస్.